యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల ప్రజలు ఉందిలే మంచి కాలం ముందు ముందుగా నేతల్లో మార్పు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల ప్రజలకు మంచి కాలం వచ్చినట్లు ఉంది. రాను రాను ఇంకా మంచి కాలం వస్తుంది ఏమో. దీనికి ప్రధాన కారణం మొత్తం వైకాపా కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కావచ్చు, పులివెందుల మీదనే దృష్టి పెట్టేటట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. వచ్చే మున్సిపాలిటీ ఎన్నికలు అనుకోండి, వచ్చే అసెంబ్లీ ఎన్నికలు అనుకోండి, ఈ పులివెందుల ఎన్నికలు వస్తే ఏ విధంగా మనం దూసుకు వెళ్ళాలి, ఏ విధంగా పులివెందుల ప్రజానికాన్ని ఆకట్టుకోవాలి, పులివెందుల ప్రజానికాన్ని సంతృప్తి పరిస్తేనే మనకు భవిష్యత్తు రాజకీయం ఉంటుంది అని ఆలోచనలో అన్ని పార్టీలు పడినట్లు ఉన్నాయి. అందులో భాగంగా ప్రతి పార్టీ తనదైన తనదైన శైలిలో ముందుకు నడుస్తూ ఉంది. ప్రజలకు, పులివెందుల ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా వెంటనే వాళ్ళు వాలిపోతూ ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం తరఫున కూటమి ప్రభుత్వం తరఫున పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి వెంటనే స్పందిస్తూ ఉన్నాడు. పులివెందుల పురపాలికలో ఏర్పడినటువంటి సమస్యలు, అదే మున్సిపాలిటీలో ఏర్పడుతున్నటువంటి సమస్యలు, నీటి సమస్యలపై దృష్టి సారిస్తూ ఉన్నాడు. నీటిని విడుదల చేసేందుకు తీవ్ర కృషి చేస్తూ ఉన్నారు. భరత్ రెడ్డి కావచ్చు, ఆ తర్వాత జ్యోతిరెడ్డి కావచ్చు, ఆ తర్వాత బీటెక్ రవి కావచ్చు, వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కూడా పులివెందుల్లో ఎక్కడ నీటి సమస్య వచ్చినా కూడా నీటి సమస్యపై దృష్టి సారించి ప్రజలకు నీటి సమస్య తీర్చాలి అని కొన్ని చోట్ల నైరుగుట్ట ఏరియాలలో బోర్లు కూడా వేసిన కాలాలు కూడా ఉన్నాయి. అంటే పులివెందులకు మేలు చేయాలని దృష్టిలో ఉన్నట్లు ఉంది. అదే విధంగా ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కూడా ఒక పక్క ఎమ్మెల్సీ భూమిరెడ్డి రంగగోపాల్ రెడ్డి, మరో పక్క బీటెక్ రవిలు ఎవరి సహాయ సహకారాలు వారు అందిస్తూ ఉన్నారు. అనారోగ్యానికి గురైన పేద కుటుంబాలకు వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ను వెంటనే ఇస్తూ ఉన్నారు, వెంటనే స్పందిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే తెలుగుదేశం కార్యాలయానికి వెళ్ళి వాళ్ళకు వాళ్ళకు మొరపెట్టుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు చేసే విధంగా బీటెక్ రవి బీటెక్ రవి కావచ్చు, ఆ తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రంగగోపాల్ రెడ్డి కావచ్చు, అందరికీ అవకాశాలను కల్పించే పనిలో పడ్డారు. ఇకపోతే ఇంకొక అంశం ఏమిటి అంటే ముఖ్యంగా నీటి సమస్యతో పాటు అటు తర్వాత ఇతర రకాలైన సమస్యలు, ఏమైనా ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు, ఎంఆర్ఓ కార్యాలయానికి సంబంధించిన సమస్యలు, ఆ తర్వాత పోలీస్ అధికారులు స్పందించకుంటే వాళ్లకు ఫోన్లు, ఆ తర్వాత ఉన్నత అధికారులు కలెక్టర్లు, ఆ తర్వాత ఎస్పీలు వాళ్ళు స్పందించకుంటే వెంటనే ఫోన్లు తమ వారికి అందుబాటులో ఉండేటట్లు తీవ్ర కృషి చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన బీటెక్ రవి కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఆ తర్వాత ఇతర నాయకులు కావచ్చు. ఈ విధంగా పులివెందుల ప్రజా ప్రజానికానికి హెల్ప్ చేసే పనిలో తీవ్ర కృషి చేస్తూ ఉన్నారు తెలుగుదేశం నేతలు. నిన్న జరిగిన పంట నష్టం, అదే అరటి పంట నష్టం కూడా ఒక విధంగా మేలు జరిగినట్లు ఉంది. అరటి పంట దాదాపు వేల వేల ఎకరాల్లో అరటి పంట కూలింది, గాలి వానకు కూలిపోయింది. వెంటనే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కావచ్చు, ఆ తర్వాత బీటెక్ రవి కావచ్చు, వెంటనే అరటి పంటలను పరిశీలించారు. అరటి పంటలను పరిశీలించి తమదైన శైలిలో బీటెక్ రవి చంద్రబాబు నాయుడికి ఫోన్లు చేసి ఆ తర్వాత చంద్రబాబు నాయుడుతో హామీ కూడా తీసుకుని అరటి పంట నష్టానికి హామీ ఇచ్చినట్లు సుస్పష్టంగా బీటెక్ రవి కూడా తమ వంతు కృషి చేశారు. అదేవిధంగా భూమిరెడ్డి రంగగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ కూడా ఈ రోజు అరటి పంటలను పరిశీలించారు. అరటి పంటలను పరిశీలించి ఆయన ఒక మంత్రితో కూడా ఆయన సంప్రదింపులు జరిపారు. మంత్రి హామీ కూడా తీసుకున్నారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రంగగోపాల్ రెడ్డి. ఈ విధంగా రైతులకైతేనేమి, ఆ తర్వాత ఇతర రకాల అభివృద్ధి సమస్యలకైతేనేమి, పేదరికం అయితేనేమి, ఇతర రకాలైన సమస్యలపై దృష్టి సారిస్తున్నారు కూటమి నేతలు. ఇది ఇలా ఉంటే అరే వీళ్ళు దూసుకుపోతూ ఉన్నారు అనే ఉద్దేశంతో వైకాపా నేతలు కూడా అక్కడక్కడ వెంటనే స్పందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటికీ ఆయన ఎవరో వాళ్ళ బంధువులు చనిపోయారు వచ్చారు తప్ప అరటి రైతులపై అభిమానం తక్కువేనని విమర్శలు తెలుగుదేశం నేతలు గుర్తించు ఉన్నారు. ఆల్రెడీ అరటి రైతులకు నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకరోజు లేటుగా వచ్చి ఏదో చేశాం, ఏదో చేస్తాం, మళ్ళీ మూడు నెలలకు మేమే ముఖ్యమంత్రి అవుతాం అని చంద్ర చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు విమర్శించే పనిలో ఉండి కేవలం అరటి రైతుల కష్ట నష్టాలను దృష్టిలో ఉంచుకోకుండా కేవలం ఏదో మరణవార్త ఇది, ఆ తర్వాత జెడ్పీ జెడ్పీ చైర్మన్ ఎన్నిక పరిస్థితులు ఉంది కాబట్టి పులివెందులకు వచ్చారనే విమర్శలను జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. రైతుల కోసం రాలేదు అని విమర్శలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి కూడా అరటి పంటను పరిశీలించేందుకు వచ్చాడు రైతుల తరపున. ఇది పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అరటి పంటలో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలి అని ఈ ఎంఆర్ఓలను కలిశారు. ఆ తర్వాత ఇతర రకాలైన అధికారులు కలిసి కాంగ్రెస్ పార్టీ తరపున కూడా శివకుమార్ రెడ్డి అని ఆయన కాంగ్రెస్ నేత కూడా తన వంతు కృషి చేశారు అరటి రైతుల పట్ల.
ప్రస్తుతం ఏమి జరిగినా, ఎక్కడ జరిగినా, అవినీతి జరిగినా, అటు తర్వాత ఏదైనా పనులు జరగకున్నా, అటు తర్వాత ఏదైనా అభివృద్ధి పనులకు సంబంధించి విషయాలు ఉన్నా, అటు తర్వాత ఆరోగ్య సమస్యలు ఉన్నా, విద్యా సమస్యలు ఉన్నా, వీటినన్నింటికి వీటినన్నింటికి సమస్య పరిష్కారం చూసే పనిలో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు ఉన్నారనేది సుస్పష్టంగా అర్థం అవుతుంది. అందులో భాగంగా అధిష్టానం మేరకు, కూటమి ప్రభుత్వం అధిష్టానం మేరకు ప్రతి బుధవారం కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి. ఇన్ఛార్జి ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రతి నియోజకవర్గంలో ప్రతి బుధవారం అందుబాటులో ఉండి కార్యకర్తల యొక్క సమస్యలు తీర్చాలి అని హుకుం జారీ చేసింది కూటమి ప్రభుత్వం. ఇది కూడా వచ్చే బుధవారం నుంచి ప్రారంభం అవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఒకవైపు కార్యకర్తలకు బుధవారం అందుబాటులో ఉంటూ, మరొక వైపు అభివృద్ధి పనులు, మరొక వైపు నీటి సమస్యలు, మరొక వైపు పంట నష్టాలు, ఏ సమస్య వచ్చినా కూడా పులివెందుల ప్రజానికానికి మంచి కాలం వచ్చినట్టుంది, నేతల్లో మార్పు వచ్చినట్లు ఉంది. వచ్చే భవిష్యత్తు కాలంలో ఇంకా పులివెందుల ప్రజలకు ఉందిలే మంచి కాలం ముందు ముందుగా అన్నట్లు నేతల తీరు మారుతుందో రేపు చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగ కృష్ణయ్య. నమస్తే.